అనంతపురం నగరంలోని భరతమాత ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నిర్వహిస్తున్న రెయిన్బో హోమ్స్ విద్యార్థులకు మానవతా స్పర్శతో కూడిన సహాయం అందింది. రెయిన్బో హోమ్స్లో నివసిస్తూ ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థుల భవిష్యత్తుకు బలమిచ్చేలా డాక్టర్ అమర్నాథ్ రెడ్డి, నారాయణరెడ్డి గారి సహకారంతో సుమారు ముప్పై వేల రూపాయల విలువైన నాలుగు సైకిళ్లను విద్యార్థులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో రెయిన్బో హోమ్స్ నిర్వాహకులు, చైర్మన్ సద్దాం భాష మాట్లాడుతూ, రెయిన్బో హోమ్స్కు గతంలోనూ ఎన్నోసార్లు అవసరమైన వస్తువులు అందించి దాతృత్వాన్ని చాటిన డాక్టర్ అమర్నాథ్ రెడ్డికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఆర్ఫన్ పిల్లల సంక్షేమం కోసం రెయిన్బో హోమ్స్ నిరంతరం పనిచేస్తోందని, ఇలాంటి సేవాభావంతో ముందుకు వచ్చే దాతల సహకారం ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తోందన్నారు. రెయిన్బో హోమ్స్ అభివృద్ధి కోసం తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరుపేరునా ధన్యవాదాలు తెలిపారు. ఈ సైకిళ్ల పంపిణీ విద్యార్థులకు చదువు, స్వావలంబన దిశగా మరో ముందడుగు అని నిర్వాహకులు సద్దాం భాష పేర్కొన్నారు.
ఓ సార్, నిదానం తీయండి, ఫోటో తీస్తాడు వాళ్ళు.
Right sir.
Master के बाद माइक।